హాయ్ అండి, hello, welcome back to Savitri vlogs. ఈరోజు సావిత్రి కిచెన్లో ఒక మంచి రెసిపీ అయితే చేశానండి. నేను చూపించబోయే రెసిపీ అయితే మనకి ఈవినింగ్ స్నాక్ రెసిపీ అనమాట. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఎంజాయ్ చేస్తూ ఇష్టపడి తింటారనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ గురించి తెలుసుకుందాం పదండి. క్యాబేజ్ మంచూరియాని తయారు చేసుకోవాలంటే దీనికోసం ముందుగా క్యాబేజీని తీసుకొని సన్నగా తురుముకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా తురుముకున్నా సరిపోతుంది, లేదు చిన్నగా కట్ చేసుకున్నా కూడా పర్వాలేదండి. ఇప్పుడు ఇందులోకి ఒక క్యారెట్ని కూడా సన్నగా తురుముకోవాలండి. క్యారెట్ చక్కగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా ఉప్పు, కారం, మిరియాల పొడి పావు స్పూన్, గరం మసాలా హాఫ్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కార్న్ఫ్లవర్ మూడు స్పూన్లు, మైదా మూడు స్పూన్లు. అంటే మీరు ఇప్పుడు దీని క్వాంటిటీని మీరు చేసుకునే దాన్ని బట్టి మీరు వేసుకోవచ్చండి. నేనైతే ఇలా తీసుకున్నాను. ఇవన్నీ వేసుకున్నాక చక్కగా మిక్స్ చేసుకోవాలండి. మీరు ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే మనకి క్యాబేజ్లో ఉండే మాయిశ్చర్ వాటర్ పర్సెంటే మనకి సరిపోతుంది. మీరు కలుపుకున్నప్పుడు కానీ కలిపేసుకున్న తర్వాత కానీ మీకు పల్చగా అనిపిస్తే పిండిని కూడా మధ్యలో యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు బాగా కలుపుకున్నాక సర్కిల్గా చక్కగా బాల్స్ మీడియం సైజులో అయితే చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండిని మొత్తాన్ని ఇలా బాల్స్ లాగా చేసుకున్నాక పక్కన పెట్టుకోవాలండి. మీరు చేసుకున్న బాల్స్ క్రిస్పీగా రావాలంటే మీరు దానికోసం అరగంట పాటు అయితే మనం డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందండి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక మంచూరియా బాల్స్ని వేసుకొని ఒక్కొక్కటిగా మనము మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. బాల్స్ వేసుకున్నాక చూసుకుంటూ మనం అటు ఇటు రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి బాగా ఫ్రై అయింది అని ఎలా తెలుస్తుందంటే బాల్స్ కలర్ అనేది గోల్డిష్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనము ఫ్రై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఆ తరువాత ఒక ప్లేట్ తీసుకొని టిష్యూతో చక్కగా అరేంజ్ చేసుకుంటే మనకి ఆయిల్ ఏదైనా బాల్స్కి ఎక్కువగా అబ్జర్వ్ చేసుకున్నా కూడా టిష్యూని దాన్ని చక్కగా పీల్ చేసుకుంటుంది. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడయ్యాక సన్నగా తరిగిన హాఫ్ స్పూన్ వెల్లుల్లి, హాఫ్ స్పూన్ అల్లం ముక్కలు వేసి కాస్త ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా చక్కగా వేసుకొని ఫ్రై చేయాలండి.
అలాగే కొంచెం క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల రెడ్ చిల్లీ సాస్, రెండు స్పూన్ల సోయా సాస్ని, రెండు స్పూన్ల చిల్లీ సాస్ని, రెండు స్పూన్ల వెనిగర్ని అను టొమాటో సాస్ని కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పంచదార, పావు స్పూన్ మిరియాల పొడి వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని తీసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ముద్దలుగా అంటే లమ్స్ అనేవి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. తరువాత ప్యాన్లో వేసి మిక్స్ చేసుకోవాలండి. ఒకవేళ మీరు గనక డ్రైగా తినాలి అనుకుంటే ఈ కార్న్ఫ్లవర్ వాటర్ని స్కిప్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం చేసుకున్న మిశ్రమం కొంచెం దగ్గరగా పడ్డాక ఫ్రై చేసుకున్న క్యాబేజీ బాల్స్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. చివర్లో రుచికి సరిపడా కొత్తిమీర వేసి తీసుకుంటే చాలా టేస్టీగా, స్పైసీగా, సూపర్గా ఇంట్లోనే మనము క్యాబేజీ మంచూరియాని ట్రై చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకి మనము జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలి బయట ఫుడ్ అనుకున్నప్పుడు ఇలా ఇంట్లోనే సాయంత్రం పూట మనం చక్కగా క్యాబేజీ మంచూరియాని అయితే చేసి పెట్టచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ నేను చేసిన రెసిపీ మీకు నచ్చిందంటే దాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. దీనివల్ల నాకు మంచి ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా మరికొన్ని వీడియోస్ తీయడానికి నాకు మంచి పుష్ ఉంటుంది. Thanks for watching Savitri vlogs. ఇలానే మీరు వీడియోస్ చూడడం కంటిన్యూ చేయండి. Please keep supporting, share, like and subscribe to my channel Savitri.